అయితే ఇక వీళ్ళు ఈ ఫోటో చూసినప్పటి నుండి గిట్లయితే కుదరదు అనుకున్నారట. ఇక ఏం జరిగిందని పార్టీ వీడిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు, నెల రోజులలో తీర్పు, న్యాయ నిపుణులతో భేటీ అనంతరం కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే న్యాయ నిపుణులతో పార్టీ సీనియర్ ప్రతినిధుల బృందం సోమవారం సమావేశమైంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. హైకోర్టులో వేసిన పిటిషన్తో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్కు ఫిర్యాదు చేసిన విషయాన్ని, వాటికి సంబంధించిన పత్రాలను న్యాయ నిపుణులకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చించారు. ఏంది అంటే ఇక్కడ మూడు వ్యూహాలు ఉన్నాయి. ఇందులో మీరు అనుకుంటున్నారేమో రేవంత్ రెడ్డి, మా రేవంత్ రెడ్డి మూడు రంగుల జెండా వచ్చి కాదు, మిమ్మల్ని మూడు సెర్ల నీళ్లు తాగిస్తాడు రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ పార్టీ నుండి పోయిన ఎమ్మెల్యేలకు పెద్ద కథ ఏంది అంటే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీ వేయిండు పూర్తి స్థాయిలో ఇక్కడ మాకు రేవంత్ ఉన్నాడు కదా, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా, మాకు ప్రభుత్వానికి సంబంధించిన అంటే పీపీ అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించిన అడ్వకేట్లు ఉంటారు, మాకేమవుతుందని అనుకుంటున్నారేమో. ఇప్పుడు రేవంతే ఒక అగ్నిగుండంలో ఉన్నది, ఆయనకు ఓటుకు నోటు కేసు ఉన్నదా, ఆయనతో పాటు ఆయన చుట్టూనే మంత్రివర్గం ఎప్పుడు వెన్నుపోటు పోడతారో తెలియదు. ఆల్రెడీ ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే నాకు తెలిసి అగ్గి మీద గుగ్గిలమైపోతుండు. నీ కడుపు గాల ఏమిరా, నేను మంచి చేస్తే నువ్వే నన్ను ఎన్నుపోటు కొడతావని ఆయన వ్యూహాలు ఆయన్నే స్టార్ట్ చేసిండు. ఉత్తమన్న సీఎం సీట్ల ఊకోవాలని చూస్తుండు. ఇక బచ్చన్నని ఏమో మొత్తం రోడ్ల పాయింటి, కాలువల పాయింటి, గుట్టల పాయింటి, ముళ్ళ పాయింటి, చెట్ల పాయింటి అన్నిట్లా తిరిగి నేను అధికారంలో తెస్తే వాళ్ళెవలే కూకున్నా, అందుకని ఆయనకు పగ మీద ఉన్నాడు. అయితే మీరు ఒకసారి చూడాలి, నేను చెప్పే ముచ్చట వాస్తవం. వాళ్ళల్లో వాళ్ళే రగులుతున్నారు. మరి మమ్మల్ని రేవంత్ రెడ్డి కాపాడతారంటే ఇక మీరు తడిగుడ్డ వేసుకొని గదే బాత్రూమ్ ముంగట గదే షవర్ వేసుకొని ఏడిసిరు కదా, గాయనే ఉంటారు. నేనేమంటున్నా అంటే వీళ్ళందరికీ అనర్హత వేటు పెడతారు. ఎవరైతే 10 మంది వేలో వాళ్ళందరికీ కూడా అనర్హత వేటు పడుతుంది. తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయమైపోతాయి. ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ మిమ్మల్ని ఏమంటలేదు, పోయినోళ్ళు పోయిర్రు, మళ్ళీ మన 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 జాయికి మనం వచ్చి మనం పోరాటం చేయాలి. నాలుగు వద్దులు వాడేదో లొల్లి పెడతాడు, వాడేదో ఇబ్బంది పెడతాడు, గా చిన్న చిన్న వాటికి భయపడతారా రార్రా అని వీళ్ళు కూడా పాపం మంచిగానే చెప్తావైతే. ఇక చూడుర్రి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పోయిన బాధ ఎట్లున్నది, ఒక ఏడుపు కాదు. అటు ఏంది అంటే ఆలు లేదు సూలు లేదు అల్లుడు పేరు సోమలింగం అన్నట్ట అనవసరం. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి కుర్చీ కూడా పోవచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేను మళ్ళీ చెప్తున్నా, ఓ ఇంటూ ఓ ప్లస్సో లేకపోతే ఓ ఆయుషో లేకపోతే ఎడురేటో లేకపోతే ఓ స్టారో నాకైతే తెలియదు, కానీ ఒక చర్చ కొనసాగింది. ఏంది, రెడ్డి సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం, ఎస్టీ సామాజిక వర్గం, మైనారిటీలు, గిరిజనులు, లేకపోతే ఇతరత్ర ఏ కులానికి మతానికి సంబంధం లేకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కుర్చీలోకి వెళ్ళి దించాలి. అది ఎట్లా? ఇది ఒక హోటల్లో సుదీర్ఘంగా జరిగింది. ఎవరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేయలే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేసుకున్నారు, భారతీయ జనతా పార్టీ చేయలే, లేకపోతే ఇంకేమైనా పార్టీలు తోక పార్టీలు ఈక పార్టీలు చేయలే, వీళ్ళల్లో వీళ్ళే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే టార్గెట్ చేసిరట. అయితే మౌనమే అంగీకార సూచిక, మౌనమే వ్యూహానికి ప్రతీక అంటే అవును వాస్తవమే. ఏంది అంటే నిజమే. వీళ్ళని ఎట్లా అధికారంలోకి దించడానికి వాళ్ళు శతదా ప్రయత్నం చేసారు. ఆ ప్రయత్నానికి సంబంధించి మామూలుగా కూడా లేదు. ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు ఒక ముగ్గురు మంత్రులు, దాంతోపాటు 32, 38 కదా, 38 32 మరి భేటీ అయ్యిల్లట. ఎట్లా తీస్తామంటే వీళ్ళు రెండు అంశాలను తెర మీద తీసుకున్నారు. ఒకటి బీజేపీ భారతీయ జనతా పార్టీ, ఇంకోటి సిబిఎన్ చంద్రబాబు తెలుసు కదా టీడీపీ. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆయన మనకు సపోర్ట్ కావాలి, సెంట్రల్లో ఉన్న బీజేపీ మనకు సపోర్ట్ కావాలి, లేదా మనం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అదన్న చేయాలి, లేకపోతే బీజేపీ సపోర్ట్, లేకపోతే బీఆర్ఎస్తో మనం కలిసి అన్న అట్లా పోవాలనే వ్యూహాలు అయితే వాళ్ళు చేసుకుంటున్నారట. మొత్తానికి అనర్హత వేటు తెలంగాణలో ఉప ఎన్నికలకు రంగం సిద్ధమైంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ ఓటర్లో జరిగిన చర్చ మాత్రం తెలంగాణ ప్రజలకు మంచి కోసమే అనేది కూడా ఒక చర్చ జరుగుతున్నది. ఎందుకోసం అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం, అలా అన్నీ ఉంటాయి. చిన్న శాపకాను మొదలు పెడితే తిమింగలాలు దాకా ఉంటాయి, అలా ఏదైనా జరగచ్చు. ఇక్కడ వాళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు మింగరు, బీజేపీ వాళ్ళు మింగరు, ఇంకెవరు వాళ్ళని వాళ్ళే మినుకుంటారు, వాళ్ళని వాళ్ళేదనుకుంటారు, వాళ్ళని వాళ్ళే పోట్లాడుకుంటారు. ఎందుకంటే గతంలో నా తర్వాత ముఖ్యమంత్రి అర్హతలు ఉన్నాయి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అన్నాడు. అంటే నేను ఇంత చేసిన ప్రభుత్వం కోసం నన్ను ఎగతాళి చేస్తున్నావు అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోపంగా ఉన్నాడు. మళ్ళీ దాని తర్వాత వచ్చే 2028లో నేనే ముఖ్యమంత్రి, 10 ఏళ్ళలో జగ్గారెడ్డి అంటాడు. ఏ గిదంత ఎట్లుంటుంది అని ఇక వాళ్ళ దాంట్లో వాళ్ళే ఉత్తమ్ కుమార్ రెడ్డి బట్టన్న తలకే పట్టుకున్నారట. ఇక మంత్రులకు సంబంధించి గట్లున్నది. సో రాష్ట్రంలో ఎందుకు ఉప ఎన్నికలు అంటే ఇక ఉప ఎన్నికలు రావాల్సిన సమయం కూడా ఆసనం అయిపోయింది. ఇక ఎన్ని రోజులు తిత్తారు ఈ రొచ్చు పరిపాలన? ఎందుకంటే వాళ్ళు అలా ఓడు, ఆ పార్టీలు మారుడు గిదా. వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గతంలో వాళ్ళను అండ్ జాయిన్ చేసుకున్నారు, ఇప్పుడు వీళ్ళు జాయిన్ చేసుకున్నారు. కానీ అక్కడ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళినప్పుడు బక్క చేస్తున్న ఆయన ఒక్కైనా పోరాటం. కానీ ఇక్కడ ఏకంగా పార్టీ అధిష్టానమే రంగంలో దిగింది. అంటే ఉప ఎన్నికల పక్క సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం, యాజ్ ఏ భారత రాజ్యాంగం ప్రకారం కూడా మొన్న ఇచ్చిన కొత్త రూల్స్ ప్రకారం మరి ఉప ఎన్నికలు వచ్చే ఛాన్స్ ఉన్నాయి అనేది మరికొందరి వాదన. ఇక తెలంగాణలో